శ్రీ సద్గురు పరమాత్మనే నమః. శ్రీ స్వామి అచలానంద గురుభ్యో నమః. పంచభూతాలు వేరువేరుగా ఉన్నప్పుడు వ్యష్టి అన్నాం. ఈ పంచభూతాలు పంచీకరణం చెందిన తర్వాత సమిష్టి అన్నాం. ఈ పంచభూతాల్లో ఉన్నటువంటి త్రిగుణాల వల్లే ఈ ఇంద్రియాలన్నీ కూడా ఇరవై నాలుగు ఇంద్రియాలు ఏర్పడ్డాయి. ఆ క్రమం ఏంటో చూద్దాం. పంచభూతాల్లో ఉన్నటువంటి ముందు సత్వగుణాంశం వల్ల, వ్యష్టి వల్ల ఏ ఏ ఇంద్రియాలు ఏర్పడ్డాయి అంటే ఆకాశం నుంచి చెవులు, వాయువు నుంచి చర్మం, అగ్ని నుంచి కన్నులు, జలం నుంచి నాలుక, పృథ్వీ నుంచి ముక్కు. ఇవి పంచ జ్ఞానేంద్రియాలు అంటాం. వీటి యొక్క సూక్ష్మతత్వాలు ఏమిటి అంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. ఇవి విషయేంద్రియాలు అంటాం. ఇవి పంచభూతాల సత్వగుణాంశ వ్యష్టి వల్ల ఏర్పడ్డాయి. మరి సత్వగుణాంశ సమిష్టి వల్ల ఏమి ఏర్పడ్డాయి అంటే ఆకాశంలో వాయువు కలిసి మనస్సు, అగ్ని కలిసి బుద్ధి, జలం కలిసి చిత్తం, పృథ్వీ కలిసి అహంకారం ఏర్పడ్డాయి. ఇలా సత్వగుణాంశ వ్యష్టి వల్ల, సత్వగుణాంశ సమిష్టి వల్ల ఈ జ్ఞానేంద్రియాలు అలాగే అంతఃకరణ ఏర్పడ్డాయి.